ఇప్పుడు స్టార్టింగ్ నేను ఇప్పుడు మీకు చూపిస్తున్న శారీ పట్టు శారీ, కాంచీపురం కట్ పట్టు శారీ అండి. కింద వచ్చేసేసి ఆరెంజ్ కలర్ బోర్డర్ ఉంటుంది, పెద్ద బోర్డర్. పైన వచ్చేసేసి చిన్న బోర్డర్ వస్తుంది. ఈ శారీ పళ్ళు కూడా చూద్దు. ఈ శారీ పళ్ళు అండి, శారీ పళ్ళు ఇది ఆరెంజ్ కలర్ వస్తుందండి. శారీ పళ్ళు ఆరెంజ్ కలర్ వస్తుంది శారీ పళ్ళు. ఇది శారీకి వర్క్ బ్లౌజ్ ఇస్తాడు. ఈ శారీ ప్రైస్ వచ్చేసేసి మనకి 900 రూపీస్ పడుతుంది. దీంట్లో కలర్స్ కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు మీరు చూసే కలర్ వచ్చేసేసి గ్రీన్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్. ఇంకోటి వచ్చేసేసి blue colour, blue and pink border వస్తుంది. దీనికి వచ్చేసేసి పింక్ కలర్ వర్క్ బ్లౌజ్ వస్తుందండి. ఇంకో కలర్ వచ్చేసేసి కృష్ణ బ్లూ కలర్ అండి. Krishna blue colour with dark magenta colour blouse వస్తుందండి. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసేసి మనకి 900 రూపీస్ పడుతుంది. ఆల్ ఓవర్ వర్క్ మొత్తం హ్యాండ్స్ కి మనకి వర్క్ వస్తుందండి. వర్క్ కూడా ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లౌజ్ the 1 metre blouse వస్తుందండి. ఇది ప్యాచ్ వర్క్ కంప్లీట్ గా వర్క్ వచ్చేసేసి బ్లౌజ్ కి వచ్చేసి ప్యాచ్ వర్క్ వచ్చి ఉంటుంది. గోల్డ్ బుటా ఫ్లవర్స్ వస్తుంది బ్లౌజ్ మొత్తము. హ్యాండ్స్ కి మాత్రం మనకి ఇలా కంప్లీట్ వర్క్ వస్తుంది బోత్ హ్యాండ్స్ కి. అండ్ మధ్యలో స్టోన్ వర్క్ కూడా ఉందండి. ఈ శారీ ప్రైస్ వచ్చి 900 పడుతుంది. షిప్పింగ్ ఫ్రీ ఇస్తానండి. ఈ శారీ తర్వాత నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తాను మీకు. నెక్స్ట్ వచ్చేసేసి మీకు మంగళగిరి పట్టు అండి. ఇది మంగళగౌరి పట్టు శారీస్ అండి. ఇవి వచ్చి మనకి 900 రూపీస్ పడుతుంది. ఈ శారీస్ కూడా సేమ్. ఈ మొత్తం క్లియరెన్స్ సేల్ అండి ఈ శారీస్ మొత్తము. దీంట్లో వచ్చేసేసి మనకి 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ 4 కలర్స్ అండి ఇవి. దీంట్లో పర్పుల్ కలర్ ఒకటి, and blue and maroon, orange and brown colour, and ఇంకో కలర్ వచ్చి orange and navy blue border అండి. ఈ శారీస్ చాలా సాఫ్ట్ వస్తుంది. ఈ శారీస్ ప్రైస్ వచ్చి 900 రూపీస్ పడుతుందండి. ఇది మంగళగౌరి పట్టు అంటారు. ఒక శారీ నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. దీంట్లో బ్లౌజ్ అండి, ఇది పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది పర్పుల్ కలర్ బ్లౌజ్ స్మాల్ బుటాతో బ్రోకెట్ బుటాస్ వస్తాయి దీనికి. అండ్ ఇది వచ్చి పైట చెంగు అండి. ఈ శారీ ప్రైస్ వచ్చి మనకి 900 పడుతుంది. చాలా సాఫ్ట్ ఉంటుంది. మంగళగౌరి పట్టు, ప్యూర్ పట్టు శారీ అండి. ఇది కూడా మనకి డిస్కౌంట్ పోయి 900కి వస్తుంది. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఈ రోజు నేను చూపించే శారీస్ మొత్తం మీకు ఆల్మోస్ట్ పట్టు శారీసే ఉంటాయి. అన్ని శారీస్ కూడా బిలో 1000 రూపీస్లోనే వస్తాయండి. వీటిలో ఈ 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇప్పుడు మీకు చూపించిన కలర్ కాకుండా ఈ 3 కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చి మీకు ఇప్పుడు ఉప్పాడ పట్టు చూపిస్తానండి. నెక్స్ట్ శారీ ఇవన్నీ ఉప్పాడ పట్టు శారీస్. ఉప్పాడ పట్టు పుష్పకళ శారీస్ అంటారు కదా, అవండి. చాలా ప్యూర్ ఉప్పాడ పట్టు శారీస్ ఇవి. వీటిలో ఆల్మోస్ట్ నా దగ్గర ఒక 8 to 10 colours దాకా ఉన్నాయండి. లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. మీకు నేను ఒక శారీ కలర్ చూపిస్తాను. ఈ శారీస్ మొత్తం అన్ని మనకి light colours and dark colours రెండు కలిసి ఉన్నాయండి. ఉప్పాడలో పుష్పకళ అండ్ గంగా పట్టు శారీస్ అండి ఇవి. మీకు ఫస్ట్ ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీ ప్రైస్ కూడా మీకు 850 రూపీస్ పడుతుంది. అండ్ నేను ఒక శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. దీంట్లో ఫస్ట్ కలర్ వచ్చండి ఇది. ఈ కలర్ వచ్చేసేసి నావీ బ్లూ అండి. Navy blue with pink colour border వస్తుంది శారీకి. నేను ఒక శారీ మీకు ఓపెన్ చేస్తాను, మీకు ఐడియా వస్తుంది ఎట్లా వస్తుంది అని చెప్పేసి. దీనికి బ్లౌజ్ కూడా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. చాలా సాఫ్ట్ ఉంటుంది. వెయిట్ లెస్ శారీస్ అండి ఇవి. ఈ శారీస్ అన్ని కూడా మనకి 850 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి శారీస్ కి. దీంట్లో వచ్చేసేసి green and pink navy blue colour border ఒకటి, అండ్ ఇంకోటి వచ్చేసేసి బ్లూ అండ్ యాష్ కలర్ ఒకటి, and ash colour with pink colour ఒకసారి. అండ్ ఇది వచ్చి గోల్డెన్ కలర్ అండి. Golden colour and pink colour border వస్తుంది. ఈ శారీ వచ్చేసేసి మనకి light cream colour with pink border వస్తుందండి. ఈ కలర్ కూడా మనకి gold colour with pink colour border వస్తుంది. అండ్ ఒకసారి మీకు ఇప్పుడు ఓపెన్ చేస్తాను చూడండి, ఇలా వస్తుందండి శారీ.
ఉప్పాడ పట్టు శారీ కంప్లీట్ గా ఇది navy blue and pink border వస్తుందండి శారీకి. చాలా బాగుంటుంది. వెయిట్ లెస్ శారీ, అస్సలు వెయిట్ అసలు కొంచెం కూడా వెయిట్ ఉండదండి శారీ, చాలా వెయిట్ లెస్ ఉంటుంది. కంప్లీట్ శారీ ఇదండి. Dark navy blue with pink colour, dark navy blue and pink అండి. బార్డర్ వచ్చి డార్క్ పింక్ వస్తుంది. పైన కింద పెద్ద బార్డర్, పైన చిన్న బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చి మనకి 850 రూపీస్ పడుతుందండి. శారీ అయితే చాలా బాగుందండి ఇది. దీని బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను నేను. పైట్ అండి ఇది. దీని బ్లౌజ్ వచ్చి ఇట్లా వస్తుందండి, బ్రోకెట్ బ్లౌజ్ లాగా. కానీ బ్లౌజ్ కూడా చాలా పెద్దది ఇచ్చాడండి, 1 మీటర్ పైన బ్లౌజ్ కూడా వచ్చింది. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఒక నిమిషం. కంప్లీట్ శారీ అండి. మీకు ఈ శారీ కావాలనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసేసి మనకి 850 రూపీస్ పడుతుంది. వీటిలో కలర్స్ అండి. మీకు ఏది నచ్చినా సరే నాకు ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి పంపించండి శారీస్లలో. ఇవండి saris colours. Dark colours, light colours రెండు ఉన్నాయి. మీకు ఏమన్నా అర్థం కాకపోతే నాకు ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను వీడియో కాల్లోనైనా మీకు శారీ చూపిస్తాను. ఇవన్నీ ఒక 4 కలర్స్ డార్క్ ఉన్నాయి, మిగతా 5 కలర్స్ వచ్చేసేసి లైట్ కలర్స్ ఉన్నాయి. వీటిలో ఏది నచ్చినా నాకు ఒకసారి వాట్సాప్ చేయండి. ఇంకా కూడా కలర్స్ ఉన్నాయండి, దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. ఇది light green colour, light green and red colour వస్తుందండి కాంబినేషన్. ఈ ప్రతి శారీ కూడా మనకి చాలా వెయిట్ లెస్ వస్తుంది. అండ్ శారీ వచ్చేసేసి మనకి బ్రోకెట్ బ్లౌజ్ ఇచ్చాడు 1 మీటర్. అండ్ పైన కింద బోర్డర్స్ వస్తాయండి. పుష్పకళ అండ్ గంగా సిల్క్ రెండు మిక్స్ అయిందండి, రెండు కూడా ఉన్నాయి వీటిలో, రెండు మోడల్స్ కూడా. ఇది శారీ కలర్ అయితే మనకి డార్క్ ఉంది, లైట్ చార్ట్ ఉందండి. నెక్స్ట్ వేరే శారీ చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చి మీకు నెక్స్ట్ మీకు కంచిపురం పట్టు శారీ చూపిస్తానండి. అన్నపూర్ణ శారీస్ అంటారు వీటిని. చాలా బాగుంటుంది ఈ శారీస్ కూడా. ఇవి కూడా మనకి 950 రూపీస్ పడుతుందండి ఇవి. వీటిలో కలర్స్ ఇవి.
వీటిలో 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నేను మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. దీని ప్రైస్ వచ్చి మనకి 900 పడుతుంది. ఈ శారీస్ వచ్చేసేసి purple and blue colour, white and maroon colour, sky blue and pink and purple and Krishna blue, పసుపు అండ్ పసుపు colour, yellow colour with Krishna blue border అండి. ఒకసారి నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇవన్నీ కూడా కంచిపురం పట్టు శారీ అండి. ఇది చాలా సాఫ్ట్ వస్తుంది శారీ కూడా. అండ్ ప్రైస్ కూడా మీకు 900 వస్తుంది. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను ఈ శారీ కూడా మీకు. ఈ శారీ ఆల్ ఓవర్ గా ఎలా ఉంటుందో చూద్దురు. అండ్ పెద్ద బోర్డర్ కాదండి, చిన్న బోర్డర్, పైన చిన్న బోర్డర్, కింద బోత్ సైడ్స్ బోర్డర్స్ వస్తుంది. And sari complete all over sari ఇదండి. ఆల్ ఓవర్ శారీ ఇది. దీనికి పళ్ళు, ఇది పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసేసి ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు, ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా 1 మీటర్ వస్తుంది. శారీ కూడా చాలా పెద్ద శారీనేనండి. దీంట్లో కలర్స్ వచ్చి మనకి 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. శారీ కూడా చాలా సాఫ్ట్ ఉంది, చాలా బాగుందండి శారీ కూడా. మీకు నచ్చితే ఒకసారి నాకు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ లో మెసేజ్ చేయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసేసి మనకి ఈ శారీ ప్రైస్ వచ్చి 900 పడుతుందండి. వీటిలో available colours purple and navy blue and blue and pink and Krishna blue with light purple colour, white and dark pink colour. ఈ 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనిపిస్తే నాకు ఒకసారి వాట్సాప్ లో మెసేజ్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చి మీకు ఇంకొన్ని పట్టు శారీస్ చూపిస్తాను. ఇవన్నీ వచ్చి మనకి 650 రూపీస్ లో వస్తుందండి. గంగా పట్టు శారీస్. ఇవి కూడా చాలా వెయిట్లెస్ ఉంటాయి. ఈ శారీస్ అండి చాలా వెయిట్లెస్ ఉంటాయి ఇవి. దీంట్లో వచ్చి 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి నా దగ్గర.
ఈ 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి వీటిలో. ఇది వచ్చి కంప్లీట్ శారీ మొత్తం ఇలాగా లైన్స్ లైన్స్ వస్తుందండి. కంప్లీట్ శారీ బార్డర్ మాత్రం మనకి ప్లెయిన్ బార్డర్ వస్తుంది. దీంట్లో 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. Orange and Krishna blue, navy blue and maroon, green and orange colour. Sari ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మొత్తం లైన్స్ వస్తాయి వీటికి. ఈ శారీ ప్రైస్ వచ్చి మనకి 650 రూపీస్ పడుతుందండి. 650 పడుతుంది శారీ. ఎవరికన్నా కావాలనుకుంటే వాట్సాప్ లో మెసేజ్ చేయండి. ఇది కూడా చాలా వెయిట్లెస్ అండి, చాలా సాఫ్ట్ ఉంటుంది శారీ కూడా. శారీ ప్రైస్ అండి 650 పడుతుంది శారీ. శారీ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, వెయిట్లెస్ అండి శారీ కూడా. ఎవరికన్నా కావాలనుకుంటే నాకు వాట్సాప్ లో మెసేజ్ చేయండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం గోల్డ్ లైన్స్ ఉంటాయండి. బార్డర్ మాత్రం మనకి పెద్ద బార్డర్, మీడియం సైజ్ బార్డర్ వస్తుందండి. దీని బార్డర్ పైన కింద బోత్ సైడ్స్ బార్డర్ వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసేసి బ్లౌజ్ కూడా ఇలా వస్తుందండి. లైన్స్ వస్తాయి బ్లౌజ్ కూడా. కంప్లీట్ హ్యాండ్ కూడా జరీ వర్క్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చి 650 రూపీస్. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు వాట్సాప్ లో ఒకసారి వీడియో కాల్ చేయండి, నేను చెప్తాను మీకు డీటెయిల్ గా. అండ్ నెక్స్ట్ వచ్చి మీకు గంగా పట్టు శారీ చూపిస్తానండి. దీంట్లో వచ్చేసేసి నా దగ్గర 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. చాలా బిగ్ బార్డర్ అండి ఈ చీర అయితే, చాలా బిగ్ బార్డర్ వస్తుంది. వీటిలో కలర్స్ అండి ఇవి. పైన కింద బోత్ కూడా మనకి బార్డర్స్ వస్తుంది. శారీ చాలా చాలా వెయిట్లెస్ ఉంటుంది ఇది కూడా. అండ్ ఈ శారీస్ మొత్తం చాలా సాఫ్ట్ ఉంటాయండి. సాఫ్ట్ కన్నా కొంచెం కొంచెం హార్డ్ అంతే తప్ప శారీస్ చాలా బాగుంటాయి. పార్టీ వేర్, పెళ్ళిళ్ళకి, మ్యారేజెస్ కి కూడా చాలా బాగుంటాయి ఈ శారీస్. ఇది గంగా సిల్క్ మీనా శారీ అంటారు కదా, ఆ శారీస్ అండి. మనకి 6 ఇంచ్ బోర్డర్ వస్తుందండి. బోర్డర్ కూడా చాలా పెద్ద బోర్డర్. ఇవండి శారీస్. ఈ 4 కలర్ శారీస్ ఉన్నాయి. దీంట్లో వచ్చి ఫస్ట్ వచ్చేసేసి మనకి light blue and gold రెండు మిక్స్ అయ్యి పెద్ద బోర్డర్ మనకి బ్లూ బోర్డర్ వస్తుంది. ఇంకోటి వచ్చేసేసి దీంట్లో red and pink border. Third one వచ్చేసేసి ఇది మనకి గ్రీన్, డార్క్ గ్రీన్ బోర్డర్ కూడా గ్రీన్ కలర్ వస్తుంది. సేమ్ శారీ ఏదైతే లైట్ కలర్ ఉంటుందో బార్డర్ డార్క్ కలర్ వస్తుంది. ఇది రెడ్ శారీ అండి. దీంట్లో 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చి మనకి 850 పడుతుందండి ఈ శారీ. ఈ శారీ ప్రైస్ వచ్చి 850 రూపీస్ పడుతుంది. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈ శారీ ప్రైస్ 850 అండ్ ఈ శారీ కూడా మనకి వెయిట్లెస్ వస్తుందండి. నెక్స్ట్ వేరే శారీ చూపిస్తాను మీకు. ఈ శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూద్దాం. రెడ్ కలర్ శారీ ఓపెన్ చేస్తాను, ఒక్కసారి చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. ఇది ఆల్ ఓవర్ శారీ. ఇది ఆల్ ఓవర్ శారీ అండి. పైన వచ్చి చిన్న బోర్డర్ వస్తుంది, కింద చాలా 8-6 ఇంచ్ బిగ్ బోర్డరే వస్తుంది శారీకి. బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ పార్ట్. ఈ బ్లౌజ్ వచ్చేసేసి మనకి బ్రోకెట్ బ్లౌజ్ అండి. బ్రోకెట్ లోని చిన్న చిన్న గోల్డ్ డాట్స్ లాగా వచ్చింది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఆల్ ఓవర్ శారీ వచ్చేసేసి ఇది పళ్ళు అండి, ఇది blouse. And all over sari వచ్చి మనకి గోల్డ్ లోనే ఉంటుంది. ఓన్లీ బ్లౌజ్ మాత్రం మనకి ఎట్లా వస్తుందంటే అది gold zari, red and gold zari తోటి మిక్స్ అయి ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి బోర్డర్ వచ్చి ఉంటుంది, రెడ్ బోర్డర్ ఇచ్చి ఉన్నాడు. 1 మీటర్ బ్లౌజ్ కూడా చాలా పెద్దదే ఇచ్చాడండి. అసలు బ్లౌజ్ కి హ్యాండ్స్ కూడా చాలా పెద్ద వర్క్ వచ్చి ఉంటుంది. హ్యాండ్స్ కి పెద్ద బోర్డర్ వేసుకోవచ్చు, హ్యాండ్స్ కూడా ఇంత పెద్ద బ్లౌజ్ ఇచ్చారండి. అండ్ ఇది వచ్చి పళ్ళు అండి. అండ్ ఆల్ ఓవర్ శారీ మీరు చూసారు కదా, దీని ప్రైస్ వచ్చి మనకి 850 రూపీస్ ఓన్లీ. మీకు ఎవరికైనా కావాలనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను ఒకసారి క్లియర్గా వీడియో కాల్లో కూడా చూపిస్తానండి ఈ శారీ, మీకు ఏమన్నా అర్థం కాకపోతే. అండ్ ఇప్పుడు నేను మీకు 600, 550 ఈ రేంజ్లో పట్టు శారీస్ కొన్ని చూపిస్తాను. ఈ మొత్తం క్లియరెన్స్ సేల్ అండి. యాక్చువల్గా నా దగ్గర కూడా ఇవి అమ్మి క్లియరెన్స్ సేల్లో ఉన్న శారీస్ ఇప్పుడు నేను మీకు చూపించేది. అండ్ ఒక్కొక్కటే ఉన్నాయి, ఎక్కువ కూడా లేవు ఇవి. ఒక మోడల్కి 1 or 2 ఉంటాయండి నా దగ్గర. అండ్ ఇవి ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఏదన్నా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, నేను మీకు వీడియో కాల్లో క్లియర్గా చూపిస్తాను మళ్ళీ. ఈ శారీస్ మొత్తం మీకు 650 రేంజ్లో వస్తుందండి. దీంట్లో మీకు శారీ కూడా వెయిట్లెస్ ఉంటుందండి. శారీ కూడా వెయిట్లెస్ ఉంటుంది శారీస్. అండ్ ఈ ఫోర్ ఈ శారీస్ మొత్తం కూడా మనకి 650 రూపీస్కే వస్తాయి. మీకు ఏదైనా నచ్చితే నాకు ఫోటో పెట్టండి. బ్రోకెట్ ఇప్పుడు మీకు చూపించిన ఈ శారీస్ అయితే మాత్రం ఇవన్నీ కూడా పట్టు శారీస్ అండి. ఈ 3 శారీస్ కూడా నా దగ్గర ఒక్కొక్క శారీ మాత్రమే ఉంది. ఈ ఒక్కొక్క శారీ మాత్రమే ఉంది కాబట్టి నేను కూడా ఇవి 650కి ఇచ్చేస్తానండి. ఈ 3 శారీస్ ఏది తీసుకున్నా సరే మనకి 650 రూపీస్ పడుతుంది. ఇంకొక శారీ కూడా ఉంది, చూపిస్తానండి. అది కూడా యాడ్ చేస్తాను. Yellow, complete yellow and red border అండి. ఇది కూడా ఒక్కటే మిగిలింది నా దగ్గర ఈ శారీ కూడా. సో ఈ 4 శారీస్ అవైలబుల్ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చి మనకి 650 రూపీస్ పడతాయి. ఈ శారీస్ లో మీకు ఏది నచ్చినా సరే నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. వీడియో కాల్ చేయండి లేదంటే మీకు ఏమైనా డౌట్ ఉంటే. నెక్స్ట్ మీకు మిగతా శారీస్ మొత్తం 550లో చూపిస్తానండి. బ్రోకెట్ శారీస్ అంటారు కదా, బ్రోకెట్ పట్టు శారీ, చాలా వెయిట్ లెస్ ఉంటుంది ఆ శారీస్ మొత్తము. అవి కూడా నా దగ్గర క్లియరెన్స్ సేల్కే పెట్టాను. ఒక 7-8 శారీస్ దాకా ఉన్నాయి. ఎవరికన్నా కావాలనుకుంటే తొందరగా ఆర్డర్ చేయండి. బ్రోకెట్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. ఇవి కూడా వెయిట్ లెస్, మధురై బ్రోకెట్ శారీస్ ఇవి. ఇదో ఈ ఏ శారీ అయినా సరే ఇది వీటి కలర్స్ చెప్తాను మీకు, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఇవండి ఈ శారీస్ మొత్తం. ఈ శారీస్ మొత్తం ఏదన్నా ఆర్డర్ పెట్టుకోండి, 550, బట్ ఎక్స్ట్రా షిప్పింగ్ పడుతుందండి. ఎందుకంటే ఇవి నాకు ఒక్కొక్కటే మిగిలింది, అందుకే నేను తక్కువకి ఇచ్చేస్తున్నాను ఈ శారీస్ని. ఈ శారీస్ మొత్తం ఇది వచ్చి డార్క్ గ్రీన్ అండి, ఇది వచ్చేసి లైట్ గ్రీన్. అండ్ మీకు జరీ కూడా గోల్డెన్ జరీ, కింద గోల్డెన్ 2 సైడ్స్ బోర్డర్స్ వస్తుంది. పైన చిన్న బోర్డర్, కింద normal size border, medium size కింద బోర్డర్ వస్తుంది. ఇది వచ్చి కంప్లీట్ డార్క్ బ్లూ కలర్ వస్తుందండి ఈ శారీ. ఇది కూడా మనకి 550 పడుతుంది. ఇది మజంటా పింక్ అంటారు కదా, మజంటా పింక్. ఇది కూడా pink and green colour. And ఇది ఆకుపచ్చ, ఇది ఆకుపచ్చ కలర్, ఇది బ్లూ, నావీ బ్లూ కలర్. ఇవన్నీ కూడా బ్రోకెట్ శారీస్ అండి. ఈ మొత్తం ఏదన్నా సరే మనకి 550 రూపీస్ పడుతుంది. ఎవరికన్నా నచ్చితే నాకు ఒకసారి వాట్సాప్ లో మెసేజ్ చేయండి, నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. ఒకసారి వాట్సాప్ లో మెసేజ్ చేయండి ఈ శారీస్ ఏమైనా నచ్చితే. వెయిట్లెస్ శారీ, బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఈ శారీస్ ఏదన్నా తీసుకున్నా సరే 550 రూపాయలే పడుతుంది. మీకు ఏ కలర్ నచ్చితే నాకు స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెట్టండి, నేను మీకు ఓపెన్ చేసి శారీ చూపిస్తాను. అండ్ ఇంకా కొన్ని 550 రూపీస్ ఇంకొన్ని శారీస్ చూపిస్తాను. పెద్ద బోర్డర్ అండి. ఇప్పుడు మీకు చిన్న బోర్డర్ చూపించాను కదా, నెక్స్ట్ మీకు బిగ్ బోర్డర్ శారీస్ చూపిస్తాను కొంచెం.
ఇవి కొంచెం బిగ్ బోర్డర్ శారీస్ ఇవి. ఈ కోయల్ శారీస్ అంటారండి, ఇవి బాగుంటాయి, చాలా వెయిట్లెస్ శారీస్ ఇవి. ఇంకొక శారీ దీంట్లో వచ్చి maroon and dark maroon and silver colour border ఒకటి, and Krishna blue colour with next వచ్చి మీకు ఇది కూడా మనకి పట్టు శారీనేనండి. ఇది కోయల్ పట్టు శారీస్ అంటారు కదా అవి. దీంట్లో 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ శారీ ప్రైస్ వచ్చి మనకి 650 రూపీస్ పడుతుందండి. ఇవి కూడా, ఇది కూడా క్లియరెన్స్ సేల్ లోనేనండి. ఇవి కూడా నాకు 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. Navy blue and dark red colour border అండి, చాలా డార్క్ కలర్ అది. అండ్ ఇంకో కలర్ వచ్చేసేసి dark sky blue, sky blue కాదండి ఇది Krishna blue, Krishna blue and magenta pink. ఇంకోటి sky blue, sky blue and ఇది sky blue and pink colour border అండి. అండ్ లాస్ట్ వచ్చేసి మెరూన్ కలర్. ఈ maroon colour with pink red colour border అండి. ఇది మెరూన్ కి వచ్చేసి సమ్ సిల్వర్ కలర్ బార్డర్ వచ్చింది దీనికి. సో పెద్ద బార్డర్సే అండి ఇవి కూడా, 4 ఇంచ్ పైనే ఉంటుంది బార్డర్. ప్రైస్ కూడా మనకి 650 రూపీసే పడుతుంది. ఈ శారీస్ మొత్తము 650 పడుతుందండి. ఎవరికైనా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. ఏ శారీ అయినా నచ్చితే నేను ఇమీడియట్ గా రెస్పాండ్ అవుతాను. మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను వీడియో కాల్ చేస్తే ఈ శారీస్ ఏదైనా నచ్చితే. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీస్ చూపిస్తానండి, ఇంకొక మోడల్లో పట్టు శారీస్ లో మనకి ఇవి నా దగ్గర సింగిల్ సింగిల్ పీస్ మిగిలిందండి. దీంట్లో ఒకటి, దీంట్లో ఒకటి, ఇవి రెండు కూడా, దీంట్లో ఒకటి. వీటి ప్రైజెస్ మీకు దీని మీద పెట్టే మీకు చూపిస్తాను. ఇది ప్యూర్ పట్టు శారీ అండి, అది ఒకటే ఒకటి మిగిలింది నా దగ్గర. ఈ శారీ ప్రైస్ వచ్చి మీకు, ఈ శారీ వచ్చి ఇది కూడా ఒక శారీ మిగిలిందండి. ఇవన్నీ సింగిల్ సింగిల్ శారీస్ మిగిలాయి. ఈ శారీస్ ఫస్ట్ ఇవి చూద్దాం. ఈ శారీస్ ఏదన్నా సరే మనకి ఈ 2 శారీస్, ఈ శారీ ఏదన్నా సరే నేను 1000 రూపీస్కి ఇచ్చేస్తానండి. ఎందుకంటే ఇది 1 1 ఓన్లీ ఒక్కొక్కటే మిగిలింది. షిప్పింగ్ ఫ్రీ ఇస్తానండి కావాలంటే. వీటికి మాత్రం సరే 900 to 1000 మధ్యలో ఉంటుందండి. షిప్పింగ్ ఫ్రీ ఇస్తాను మీకు. ఈ శారీ నచ్చితే ఒక్కసారి నాకు స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెట్టండి. శారీ ప్రైస్ అదండి. అండ్ ఇంకొక మోడల్ అండి ఫైనల్గా నేను మీకు 500 బిలో శారీస్ ఇవి. ఈ శారీస్ మొత్తం 450 రూపీస్ పడుతుంది. ఈ శారీస్ ఏది తీసుకున్నా 450నేనండి పడేది. ఎవరికైనా నచ్చితే ఒకసారి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఈ శారీస్ ప్రైస్ కూడా నేను ఇక్కడ రాసి పెడతాను.
శారీ ప్రైస్ అండి 550, ఫ్రీ షిప్పింగ్ ఇస్తారండి ఈ శారీస్. ఏ శారీ కావాలన్నా ఒకసారి వాట్సాప్ చేయండి ఫోటో తీసి.